ఈరోజు సంయుక్త సేవా సంస్థ కార్యాలయం నందు ప్రతి నెలలాగే ఈ నెల కూడా మనసున్న మహోన్నతమైన దాతల సహకారంతో 6 కుటుంబాలను దత్తత తీసుకోవడం జరిగింది. ఈ నేపథ్యంలో ప్రతి నెల 6 కుటుంబాలకు సంబంధించిన వారికి బియ్యము, నిత్యావసర వస్తువులు వారికి అందజేయడం జరుగుతుంది. మరియు ఆ బిడ్డల పేరు మీద పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఓపెన్ చేసి ప్రతి నెల 1000 రూపాయలు వారి పేరున జమ చేయడం జరుగుతుంది. ఇదంతా సంయుక్త సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడు ఎన్నో సామాజిక సేవా కార్యక్రమాల్లో ముందుంటూ అందరికీ సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి గంగపట్నం సురేంద్ర గారు దాతల యొక్క ప్రేమాభిమానాలతో, ఆత్మీయత అనురాగాలతో ఇటువంటి మంచి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. విద్య, వైద్యం, ఆరోగ్యం ప్రతి ఒక్కరికి కూడా చాలా అత్యవసరం. మరి విద్య లేకపోతే ఎవరు కూడా ఎక్కడ కూడా రాణించలేరు. మరి వారి కుటుంబాలను కూడా సక్రమైన పద్ధతిలో చూసుకోలేరు. ఎక్కడ విద్య విరాజిల్లుతుందో అక్కడ అభివృద్ధి తాండవిస్తుంది. ఈ సురేంద్ర చేస్తున్నటువంటి మంచి కార్యక్రమాలకి ఎంతోమంది మహోన్నతమైన దాతలు వారికి ప్రేమభావాన్ని అందిస్తున్న వల్ల ఇటువంటి మంచి కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఏ కార్యక్రమం చేయాలన్నా దానికి శక్తి, యుక్తి, సేవాభావం తప్పకుండా కావాలి. మరి పిల్లలు మీరు బాగా చదువుకొని మంచి ఉన్నత స్థితికి ఎదగాలని, మీ కుటుంబాలకు మీరు ఎంతో సహాయకారులుగా ఉండాలని, విద్యతో ఎంతో కార్యక్రమాలు చేయొచ్చు. మరి చదువే మనకి జీవనాధారం. మేమంతా చదువుకున్నాం కాబట్టి ఈరోజు మేమంతా ఉద్యోగాలు చేశాం, రిటైర్డ్ అయ్యాం, ప్రశాంత వాతావరణంలో జీవిస్తున్నాం. కాబట్టి మీ వ్యవస్థాపక అధ్యక్షుడు సురేంద్ర గారు కూడా బాగా చదువుకున్న వ్యక్తి కాబట్టి వారిని స్ఫూర్తిగా తీసుకొని మీరు అన్ని రంగాల్లో రాణించాలని కోరుకుంటూ, మీరు ప్రతి ఒక్క విషయంలో కూడా అందరి యొక్క మన్ననలు పొందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
గంగపట్నం సురేంద్ర గారి నేతృత్వంలో పేద బడుగు బలహీన వర్గాలు అవసరార్థుల యొక్క అవసరాలు తీర్చాలి అనే మంచి సంకల్పంతో ఎవరైతే నిరాశ్రయులై ఉన్నారో, క్షుద్బాధతో అలమటిస్తున్నారో, విద్యా వైద్య సౌకర్యాలు లేక బాధపడుతున్నారో వాళ్ళను సంయుక్త సేవా సంస్థ సంస్థలు హక్కున చేర్చుకొని ప్రముఖమైనటువంటి ఆత్మీయులైనటువంటి మనసున్న మహారాజుల యొక్క దాతల యొక్క సహాయ సహకారాలు తీసుకొని మరి ప్రతి నెల కూడా బియ్యం కానివ్వండి, నిత్య జీవితావసర వస్తువులు ఉప్పు పప్పు కానివ్వండి, ఇవన్నీ సరఫరా చేయడమే కాకుండా అనారోగ్య పరిస్థితులు కానివ్వండి, ఇంకా ఎలాంటి విపత్కర పరిస్థితులలో అప్పటికప్పుడు ఎక్కడికైనా పోవాలంటే కష్టమవుతుంది. అందుకోసంగా భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ప్రతి నెల కూడా ఒక 1000 రూపాయలు వాళ్ళ అకౌంట్లో పోస్ట్ ఆఫీసులో నగదు రూపంలో జమ చేయడం జరుగుతున్నది. రాబోయే రోజుల్లో ఎలాంటి ఇబ్బంది వచ్చినా కూడా, ఒక ఆరోగ్యమో కాదు, ఎలాంటి ఇబ్బంది వచ్చినా కూడా ఈ డబ్బులు డ్రా చేసి వాళ్ళ ఆరోగ్యాన్ని సంరక్షణ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది మంచి లక్ష్యం ఈ పని చేయడం జరుగుతున్నది. మరి కావలి పట్టణంలో ఇంకా మనసున్న మహారాజులు సంయుక్త సేవా సంస్థ చేసేటువంటి మంచి పనులకు స్పందించి బిడ్డలను దత్తత తీసుకోవడమే కాకుండా వాళ్లకు తోచిన సహాయ సహకారాలు అందిస్తూ సంయుక్త సేవా సంస్థకు ఇప్పటి మారినే రాబోయే రోజుల్లో కూడా ఎక్కువ మంది దాతలు సహాయం చేసి ఈ సంస్థను దినదిన ప్రవర్ధమానంగా విరాజిల్లేటట్టుగా మీ సహాయ సహకారాలు అందజేస్తారని సవినయంగా దాతలందరికీ కూడా మనస్ఫూర్తిగా మనవి చేస్తున్నాను. మరి సురేంద్ర గారు కూడా రాబోయే రోజు బిడ్డలను బాగా చక్కగా చదివించి వాళ్ళ యొక్క జీవిత దిశ నిర్దేశాన్ని రూపొందింపజేసి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్టుగా చేసినట్టయితే వాళ్ళు చక్కని విద్యావంతులైతే ఉపాధి సంపాదించుకొని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేదానికి సురేంద్ర గారు పడేటువంటి తపన పెద్దలందరికీ కూడా అర్థమైంది అనుకుంటాను. పిల్లలను దగ్గర ప్రేమతో దగ్గర చేర్చడే కాకుండా వాళ్ళకి కావాల్సిన ఏ వస్తువులు ఎప్పుడు అడిగినా కూడా చేయడం జరుగుతుంది. అలాగే వైద్యంలో ముఖ్యంగా అర్ధరాత్రి అంకంశంలో ఒంటి గంట ఫోన్ చేసినా కూడా డాక్టర్ దగ్గర తీసుకెళ్లి వాళ్ళకి కావాల్సిన వైద్య సహాయం అందించడం జరుగుతున్నది. ఇలాంటి మనసున్నటువంటి మహారాజుకు దాతలు బాగా ప్రేమపూర్వకంగా ముందుకు వచ్చి సహాయ సహకారాలు అందజేస్తారని మరొక్కసారి సభకి వినయం చేస్తూ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you so much sir. Thank you.
మాకు 3 సంవత్సరాల నుంచి సంయుక్త సేవా సంస్థలో సరుకులు ఇస్తున్న నితిన్ సార్కి, నిఖిలా మేడంకి మేము ధన్యవాదాలు తెలుపుతూ, వాళ్ళ వల్లే మేము 3 సంవత్సరాల నుంచి అరువుగా తినగలుగుతున్నాము. వాళ్ళ కుటుంబం ఎప్పుడు సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను.
మచ్చుకూలి శంకర్నకి పార్వతమ్మకి వందనాలు. ఏదో వాళ్ళ దయ వల్ల నేను నా బిడ్డలు తింటున్నాము. వాళ్ళు కుటుంబం చల్లంగా ఉండాలి.
ప్రతి నెల.
ప్రతి నెల పోస్ట్ ఆఫీస్లో 1000 రూపాయలు వేస్తున్నారు. తినేదానికి మాకు తినడానికి బియ్యము అవి సరుకులు ఇస్తున్నారు. వాళ్ళకి ధన్యవాదాలు.
డాక్టర్ ఆనంద్ సార్కి, డాక్టర్ మాధవి లత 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 మేడంకి హృదయపూర్వక వందనములు. మేము 3 సంవత్సరాల నుంచి సరుకులు, బియ్యం అన్నీ ఇస్తున్నారు. అకౌంట్లో పిల్లలకి డబ్బులు వేస్తున్నారు. అందువల్ల నా హృదయపూర్వక వందనములు. ఈ విధంగా ఇటు సంతోషంతో ఉన్నామంటే ఆ డాక్టరు మేడం చేస్తున్న మేలుని బట్టే మేము ఈ విధంగా ఉన్నాము. ఇటు సంతోషంతో ఉన్నాము. మా పిల్లలు చదువుల విషయాల్లో అన్ని విషయాల్లో సహాయం చేస్తున్నారు. అందుకని నా హృదయపూర్వక వందనాలు తెలుసు.
డాక్టర్ రాజేంద్ర ప్రసాద్, రాధా మేడం వాళ్ళిద్దరికీ మా నమస్కారాలు. నెల నెల మాకు సరుకులు పంపిస్తున్నారు. మా పిల్లలకి మాకు బాగా లేకపోయినా చదువు కానీ ఏది కానీ మాకు అన్నీ చూస్తున్నారు. మీకు మా హృదయపూర్వక వందనాలు. మాకు మా అమ్మాయికి బాగా లేకపోతే కూడా మాకు దగ్గరకు వచ్చి సురేంద్ర సారు మమ్మల్ని హాస్పిటల్కి ఎత్తకపోయి బాగా చూపించి అన్నీ బాగా చేస్తున్నారండి. మీ సహాయాలు ఎప్పుడూ మాకు అందాలి. నమస్తే.
ఈరోజు సంయుక్త సేవా సంస్థ ఆధ్వర్యంలో దాతల సహకారంతో సహకరిస్తున్నటువంటి పేరు మేఘన అనే అమ్మాయికి వాళ్ళ కుటుంబం మొత్తం కూడా డాక్టర్ పార్థసారథి రాజు గారు, డాక్టర్ ఉషారాణి గారు, వారి కుమార్తె డాక్టర్ జాహ్నవి గారు, వారి ముగ్గురు యొక్క సహకారంతో ప్రతి నెల ఆహారపు వస్తువులు, నిత్యావసర వస్తువులు, మరి ఆ అమ్మాయి పేరు మీద పోస్ట్ ఆఫీస్లో 1000 రూపాయలు అకౌంట్ ఓపెన్ చేసి ప్రతి నెల కూడా జమ చేయడం జరుగుతుంది. మరి వాళ్ళ కుటుంబానికి డాక్టర్ గారి ఫ్యామిలీ ఎన్నో విధాలుగా సహాయ సహకారాలు అందిస్తూ వాళ్ళ కుటుంబంలో వెలుగు నింపుతున్నారు. మరి డాక్టర్ గారి వాళ్ళ ముగ్గురికి కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు, అభినందనలు తెలుపుకుంటూ వారి ఆయుర ఆరోగ్యాలతో, సుఖ సంతోషాలతో ఇటువంటి కుటుంబాన్ని ఆదుకుంటూ వారి కుటుంబాల్లో వెలుగు నింపాల్సినటువంటి అవసరం ఎంత ఉందని కూడా తెలియజేసుకుంటూ వారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
సేవా సంస్థ ద్వారా మాకు ఆర్థిక సహాయాన్ని, సరుకుల్ని అందజేస్తున్న డాక్టర్ ఉషారాణి మేడం గారికి, డాక్టర్ సతీష్ కుమార్ సార్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మేము ఇప్పుడు సంతోషంగా ఉన్నామంటే సారు మేడం వల్లే. వాళ్ళ కుటుంబం ఎప్పుడు చల్లగా ఉండాలని కోరుకుంటున్నాను.
చీకటి అయింది అనుకుంటానే. ఫోన్ మార్చుకుంటా సార్.
ఆ?
వాళ్ళకి తొక్కుతారు.